కొత్తపేట గ్రామంలో ఎక్స్ ఎముడా చైర్మన్ గోలపల్లి డేవిడ్ రాజు గారి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ ఆవిష్కరణ చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు బిల్లులు పెంచమని చెప్పి ఇప్పుడు యూజర్ ఛార్జెస్ అని బిల్లును పెంచడం సరికాదన్నారు అబద్దపు వాగ్దానాలు చేసి ప్రజలతో ఓట్లు వేయించుకుని ఇప్పుడు ప్రజలను హింసిస్తున్నాడు అని దాని పేరే బాదుడే బాధుడో అని అన్నారు ఇరవై ఏడవ తేదీన కరెంటు బిల్లుల మీద జరగబోయే కార్యక్రమానికి నాయకులు కార్యకర్తలు అందరూ రావాలని పిలుపునిచ్చారు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజ ప్రజలపై మీద మోయిలైనటువంటి భారాన్ని మోపుతూ ఉన్నారు వాస్తవంగా కొంత సమయం ఇచ్చి కార్యక్రమాలు చేద్దాం అన్నప్పటికీ కూడా మరి ఏదైతే ఒక బాధ్యతగా ఈరోజు ఉన్నటువంటి ప్రజలందరి యొక్క బాధ్యతను తీసుకుని వారిని ఆదుకునేటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రేపు ఇరవై ఏడో తారీఖున మరి ఒక కరెంటు ఛార్జీల బాధుడుపై పోరు వైఎస్ఆర్సిపి పోరుబాటు అనే విధంగా మరి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతోంది ముఖ్యంగా ఏదైతే గడిచినటువంటి ఈ ఆరు నెలల్లో ముందు ఆరు నెలలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటిస్తూ ఎక్కడా కూడా కరెంటు ఛార్జీలు పెంచమని అలాగే మీ అందరికీ నాణ్యమైన రీతి అందిస్తామని తొమ్మిది గంటల కరెంటు వ్యవసాయానికి అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు కూడా గృహాలకి కరెంటు ఇవ్వడమే కాకుండా దీన్ని పెంచే విధంగా కూడా మా ప్రభుత్వం వస్తే మేము చేస్తామనేటువంటి మాట చెప్పారు అలాగే మరి ఎవరికి కూడా మరి ఈ యొక్క కరెంటు ఛార్జీల్ని అధిక భారం మీపై మోపకుండా చేస్తామనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది మరి వీటిలోనే కనిపిస్తా నేను సంపద సృష్టిస్తాను కూడా ఆయన మరి అనేక సార్లు చెప్పారు మరి ఇవన్నీ అనుభవం నాయకుడిగా చేసేస్తాడేమో అని చెప్పి అందరూ భావించారు కానీ ఈరోజు జరిగిన జరిగినటువంటి ఏమిటంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ఘోరంగా అనేక సార్లు మరి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అది ఎట్లాగంటే మరి ఈ రోజున నవంబర్లో సుమారు ఆరు వేల డెబ్బై రెండు వేల డెబ్బై రెండు కోట్ల మరి మొదటి దఫాగా మరి కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు మళ్ళీ రెండో దఫాగా మళ్ళీ తొమ్మిది వేల నాలుగు వందల మరి యాభై నాలుగు కోట్ల రూపాయలతో రెండో దఫా మొత్తం వెలిసి పదిహేను వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు భారాన్ని ఇవాళ కరెంటు ఛార్జీల రూపేణ మరి సామాన్య ప్రజానికం మీద నారా చంద్రబాబు నాయుడు గారు మోపుతున్నారు మరి కేవలం ఎన్నికల ఎజెండాలోనేమో ఆరకమైనటువంటి వ్యవహార ఆ రకమైన మాటలు చెప్పి ఆరు నెలలు గడవకుండానే మరి ఎస్సీ కరెంట్ కరెంటుని పెంచడమే కాకుండా వాళ్ళు ముచ్చి మరి కొనసాగించే కార్యక్రమం చేయాలి దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రభుత్వం కార్యక్రమం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి ఏదైతే మరి ఒకదాని మీద మూలిగే నక్క మీద మరి తాటికే పడిన చందంగా ఒకవైపున కరెంటు బాధులే బాధుల కింద ఉంటే రెండోది రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా మరి మాట చెప్పి దాన్ని కూడా పెంచే కార్యక్రమం జరుగుతోంది అలాగే ఈ రెండు అంటే పేరుతో మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇతర సంస్థల్లో యూజర్ చార్జీలు ప్రజలపై భారం వేసి మరి ఒకదాని తర్వాత ఒకటి ఆరు నెలలకు గడవక ముందే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపాన్ని ఈ ప్రజలందరూ కూడా బహిర్గతంగా చూశారు మరొకసారి ఒకసారి ఓసపోయారనకి ఈ మూడు కూడా ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాయి మరి అలాగే గతంలో రైతులకి కరెంటు ఛార్జీలు మీద వారు రెండు వేల సంవత్సరంలో మరి రెండు వేల సంవత్సరాల వారు ఉద్యమం చేస్తే వారిని గుర్రాలతో తొక్కించినటువంటి గరుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుమారు రెండు పాయింట్ ఎనభై రెండు రూపాయల ఎనభై నాలుగు వరకు వారుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ వారు రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటే వారిని అపాయసం చేసే విధంగా వారేదో మరి అదా మీతో కుమ్మక్ అయిపోయి అంబేద్కర్ అట్టు మాట చెప్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు రెండు రూపాయలు నలభై తొమ్మిది కొన్నందుకు మీరు విమర్శిస్తుంటే మీరు మీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రెండు రూపాయలు ఎనభై నాలుగు పైసల రూపాయలకి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన మీరు భారం అని చెప్పి అడుగుతున్నాం మరి ఇటువంటి విధంగా కేవలం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒకటే జరుగుతోంది ఎవరైతే సామాన్య ప్రజా ఉన్నారో వారు పడుతున్నటువంటి బాధలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అండగా నిలుస్తూ ఉన్నాడు ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంగా ఉండి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి ఏకైక శక్తిగా ఏకైక శక్తిగా ప్రజల యొక్క మాటని చెప్పే విధంగా ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తానికి అంతమందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గారి తప్పుడు మాటలు మాట్లాడించడం లేదా మరి ప్రతి ఒక్క అనేక తప్పుడు కేసులు పెట్టడం సోషల్ మీడియా మీద తప్పుడు కేసులు పెట్టడం ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు యాత్రలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట వినపడకుండా చేయాలనేటువంటి ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఈ రోజు ఎవరైతే మరి ఉన్నటువంటి పేద ప్రజానీకం నడ్డి విరిచేలా మీరు ఒకవైపున కరెంటు చదువుకు కరెంటు ఛార్జీలు బాధులే బాధులు అలాగే ఒక యోధర ఛార్జీలు ఒకవైపున ఎస్ డీజిల్ మరి మరియు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మీరు ఇవ్వకుండా వారి ఇళ్ళకై ఉన్నటువంటి కరెంట్ కనెక్షన్ కూడా కట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు మరి ఆరు నెలల మీరు తప్పి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నాము ఎవరితో చెప్పాలో ఎవరిని అడగాలో ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో మరి ప్రజలకి వారికి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది తప్పనిసరిగా మీరు ఎన్ని తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద పెట్టినా మేమైతే ప్రతిస్పందిస్తాం ప్రజల యొక్క గొంతుకు వినిపించే విధంగా చేయడంలో వెనకడుకు వెయ్యి వైఎస్ఆర్ సిపి చేయడం విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే మరి ఈ వైఎస్ఆర్ మరి కరెంటు ఛార్జీల బాధులపై వైఎస్ఆర్ పోరుబాటు అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మరి ప్రతి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లని కూడా మరి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మరి జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా మరి అక్కడ ప్రజలంతా కూడా ముఖ్యంగా ప్రజల మద్దతు ప్రజల పక్షాన గొంతు వినిపించడం కోసం మరి అక్కడ ప్రధాన ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ నిన్నటువంటి మరి డి ఆఫీసులో కానీ ఎస్సీ ఆఫీసు ఎలక్ట్రికల్ ఆఫీసులో కానీ సబ్మిట్ చేసి మరి ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని మరి ఏదైతే ఈ యొక్క పెంచినటువంటి భారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ని శ్రేణుల్లో మరి పార్టీ శ్రేణులంతా కూడా పాల్గొంచుకోవాలి ప్రజల పక్షాన కర్తమ్యంలో నిలబడాలని చెప్పి కోరుతూ ఇవాళ ఈ పోస్టుల ఆవిష్కరణ చేస్తున్నాం అలాగే సామెతలు చాలా ఉంటాయి సామెతలు చెప్పినట్టు చెప్పినట్టు ఆడవారి మాటలకి అర్థాలు ఏదో స్థాతం చెప్తుంటారు నేను తెచ్చవచ్చున కాదు కానీ ఓ సామెత కింద చెప్తూ ఉంటారు సరదాగా అట్లాగే ఈ రాత్రిలో చంద్రబాబు నాయుడు గారికి మనం చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు కాదు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితేనే మోసమని మరి ఉచిత తీసుకుని నిరూపిస్తోంది మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి కన్నుకి నాలుగు వందల రూపాయలు కట్టేటువంటి కార్యక్రమం చేస్తే ఆ రోజు ప్రభుత్వానికి కూడా కొంచెం ఆదాయం వచ్చింది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా వచ్చి యశగా అందిస్తామని మాట చెప్పారు చాలా సంతోషం కానీ ఆయన ఫ్రీ అయిన తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి వారిక పది వందల పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు రెండో వారికి ఇసుక ఇవ్వట్లేదు కానీ ఎక్కువ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ముసుకంటే కూడా ఒకసారి పకటిపోటేమో మరి లోడింగ్ చేస్తున్నారు రాత్రి పూట దాన్ని నుంచి లిఫ్టింగ్ మరి అమలాపురము ఇతర ప్రాంతాలు చేస్తున్నారు ఒక లారీ ఇసుక చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ అని చెప్పిన తరుణంలో ఒక లారీ ఇస్తా అమలాపురంలో ముప్పై వేల రూపాయలకి అమ్ముతున్నారు ఉచితం అంటే అర్థం ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాలి అని చెప్పి మేము కోరుతున్నాం ఉన్నాం రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద కూడా తగిన విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చెప్పిన మాట మీద నిలబడే విధంగా తగిన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పనిసరిగా చేసి ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తుంది